బ్రహ్మర్షి పితామహ patriji. కష్టం, నష్టం, అవమానం అన్నవి ఆత్మ ప్రగతికి మెట్లు. జీవితంలో మనం అంతా కూడా ఎన్లైటన్మెంట్ను ఖచ్చితంగా పొందాలి. అలా పొందాలంటే ముఖ్యంగా మూడు విషయాలను ఎదుర్కోవాలి. అవి కష్టం, నష్టం మరి అవమానం. రాముడిని వాళ్ల తండ్రి వనవాసం చేయమన్నాడు. అది రాముడికి కష్టం, నష్టం మరి అవమానం కూడా. అయినా సరే అంతటి రాకుమారుడు కూడా కిమ్మనకుండా వాటన్నింటినీ ఎదుర్కొన్నాడు. అందుకే రామాయణం చక్కటి ఆదికావ్యమయ్యింది. పాండవులను కౌరవులు ఎన్నో కష్టాలకు గురిచేశారు. వాళ్లకు ఎన్నో నష్టాలు కలుగజేశారు. వారిని ఎన్నెన్నో అవమానాలకు గురిచేశారు. అయినా సరే వాళ్ళు అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొన్నారు. అందుకే మహాభారతం గొప్ప ఇతిహాసం అయ్యింది. రామాయణ మహాభారతాలను చదివి మనం కష్టాలను, నష్టాలను మరి అవమానాలను ఎలా భరించాలో తెలుసుకోవాలి. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు మరి ఎన్ని అవమానాలను అనుభవించినా కూడా ఆత్మహత్య చేసుకోకూడదు, మరి ఇతరులను నిందించకూడదు అని తెలుసుకోవాలి. అప్పుడే ఏ కష్టమూ, ఏ నష్టమూ మరి ఏ అవమానమూ లేని ఉన్నత స్థితికి మనం చేరుకుంటాం. సాధారణంగా అందరూ చనిపోయాక మాత్రమే ఈ స్థితికి చేరుకుంటారు. కానీ ఒకానొక ఆత్మజ్ఞాని మాత్రం చనిపోక ముందే నేను అన్న దేహభావన లేని ఈ అద్భుతమైన స్థితికి చేరుకుంటాడు. అదే ఎన్లైటన్మెంట్ అంటే. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అన్నది ఎన్లైటన్మెంట్ కోసమే ఉన్నది. ధ్యాన, శాకాహార ప్రచారాల ద్వారా కష్టాలను, నష్టాలను మరి అవమానాలను ఎదుర్కొనే శిక్షణ ఇక్కడ ఇవ్వబడుతుంది. కష్టాలతో, నష్టాలతో మరి అవమానాలతో మాత్రమే మనం తక్కువ జన్మలలో ఎక్కువ ఎన్లైటన్మెంట్ను సాధించుకోగలుగుతాం. సుఖాలు, లాభాలు మరి పొగడ్తలతో ఎన్లైటన్మెంట్ను పొందడం చాలా కష్టం. అందుకు చాలా జన్మలు పడతాయి. కనుక మనం తక్కువ సమయంలోనే ఎక్కువ నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అదే తెలివైన వాడి లక్షణం. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున మాం ఉపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే అన్నారు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, బ్రహ్మలోకం దాటి సత్యలోకం వస్తుంది. కనుక అర్జున, నువ్వు నీ పాపపుణ్యాలను అనుభవిస్తూ అనుభవిస్తూ ఈ క్రింది లోకాలన్నీ దాటుకుని చివరాఖరికి మానావమానాలకు, లాభనష్టాలకు మరి కష్టసుఖాలకు అతీతంగా మేనులో నేను లేని స్థితిలో ఉన్న సత్యలోకానికి చేరుకుంటావు. అక్కడ నేను ఉంటాను. నేను ఉన్న సత్యలోకానికి నువ్వు చేరుకుంటే ఇక నువ్వు మళ్లీ భూమి మీదకు తిరిగి రావలసిన పనిలేదు.
నువ్వు సత్యలోకం కాకుండా తపోలోకం వెళ్ళినా మరి జనాలోకం వెళ్ళినా మళ్లీ తిరిగి రావలసిందే అని తేల్చి చెప్పారు. శ్రీకృష్ణుడిలాగే మనం కూడా మేనులో నేను లేని స్థితికి చేరుకోవాలి. ఏది దొరికితే దానిని సంతోషంగా స్వీకరిస్తేనే ఎన్లైటన్మెంట్ పొందగలుగుతాము. లేకపోతే పునరపి జననం పునరపి మరణం అంటూ మళ్లీ మళ్లీ జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. నోట్లోంచి ఏ కంప్లైంట్ కూడా రాకూడదు. వాడు అలాంటివాడు, వీడు ఇలాంటివాడు అని జడ్జిమెంట్స్ చేయకూడదు. ఆత్మహత్యలు చేసుకోకూడదు, మరి ఇతరులకు హాని కలిగించకూడదు. ఇలా కష్టాలు, నష్టాలు, అవమానాలు ఎదుర్కొంటూ ఆత్మహత్యలు, మర్డర్స్, కంప్లైంట్స్, జడ్జిమెంట్స్ చేసుకోకుండా ఆనందంగా జీవించడమే ఎన్లైటన్మెంట్. ఇదే నారాయణ తత్వం. ఈ నారాయణ తత్వాన్ని ఎవరైతే నిరంతర సాధన చేస్తారో వాళ్ళు నారాయణులవుతారు. నారాయణుల దగ్గరికే లక్ష్మీదేవి పరుగు పరుగున వచ్చేస్తుంది. అలా లక్ష్మీదేవిని తమ చెంతన ఉంచుకున్న లక్ష్మీనారాయణులందరూ నిరంతరం లోక కళ్యాణ కార్యక్రమాలే చేస్తుంటారు. పిఎస్ఎస్ఎం అంటేనే లక్ష్మీనారాయణుల సంఘం.